ఎంతో టేస్టీగా
सही जगह पर सही योगा पावर का यूज तो हमने किया है।
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినేవాళ్ళు లడ్డు అండి.
चलो चलो फिर से करते हैं।
నువ్వులు, పల్లీలు, కొబ్బరి అండి, బెల్లము, ఇంకా బాదం, జీడిపప్పు అవన్నీ అయితే కూడా ఏం వేయలేదు. ఇదే మంచి బలం అండి. పిల్లలకి చాలా బలమైన ఫుడ్ అన్నమాట. రోజు ఒక లడ్డు ఉంటే తింటే చాలు. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
पावर योगा का असर क्यों नहीं हो रहा?
చాలా కమ్మగా టేస్టీగా ఉందండి. మన ఇంట్లో చేసుకునే లడ్డు కదా, హెల్దీ లడ్డు అనమాట. అందరూ ఇష్టంగా తింటారు. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా పేరు రాజలక్ష్మి, లక్ష్మీ ఓం ఛానల్ అండి. ఈరోజు వచ్చేసి నువ్వులు ఎండు కొబ్బరి అండి లడ్డు చేస్తున్నాను.
तूने भी तो खा ली थी अपनी सारी चॉकलेट, तो मैंने सोचा मैं भी खा लेता हूँ।
నువ్వులు అయితే కూడా ఇలా ఫ్రై చేస్తున్నాను.
ना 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 ना, मार खा गया छोटे भाई।
ఎండు కొబ్బరి అండి అంత దంచి పెట్టాను అనమాట.
भी दो चॉकलेट्स बाकी हैं।
అలాగే వేసినానంటే మిక్సీ బ్లేడ్లు అనేది పోతున్నాయి, అందుకని ఇలా కొంచెము దంచేసాను.
थे तो अभी भी मेरे पास है। ये तो चीटिंग है। छोटे तू भूल गया मैं बड़ा भाई हूँ।
నువ్వులు అయితే కూడా చిటపటలాడుతున్నాయండి. నువ్వులు, ఎండు కొబ్బరి, పల్లీలు అండి
कर सकता। मैंने ऐसा कर दिया है बंटी के बच्चे।
అన్నీ కలిపి మనము లడ్డు చుట్టూ వేస్తాము.
चॉकलेट्स को एंजॉय करूंगा, खाऊंगा, तुझे चिढ़ा चिढ़ा कर खाऊंगा, तुझे इतना चिढ़ाऊंगा कि तेरा मीठा मुंह कड़वा हो जाएगा।
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
हाँ? अरे ये चींटियां कहाँ से आ गई? अब मैं क्या करूं? इन चॉकलेट्स को बचाऊं या खुद को? लगता है खुद को ही बचा।
నువ్వులు అయితే కూడా ఫ్రై అయినాయండి. నువ్వులు అయితే కూడా కొంచెం బ్రౌన్ కలర్ ఉంటాయి కదా, మనం ఫ్రై చేసేసరికి వైట్ వస్తాయి. ఇది కూడా అండి విత్తనం అనేది ఉబ్బుకుంటుంది చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది. ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము పల్లీలు ఫ్రై చేస్తామండి.
नहीं, मैं फिर भी अपने मुंह सुनूंगा। जब तक आप वापस आओगे तब तक तो आइसक्रीम पिघल जाएगी।
రోజు ఒక లడ్డు ఉంటే తినొచ్చండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు.
सिखाऊंगा।
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
साफ ख्याल से बंटी को पता नहीं चले ऐसा मौका
నువ్వులు వచ్చేసి రెండు కప్పులు, పల్లీలు వచ్చేసి ఒక కప్పు వేస్తున్నామండి. కొబ్బరి వచ్చేసి రెండు కప్పులు, బెల్లం వచ్చేసి మూడు కప్పులు వేస్తున్నానండి.
सनस्क्रीन ही करनी चाहिए।
వాటర్ వచ్చేసి ఒక కప్పు కరెక్ట్ సరిపోతుందండి.
हाँ मम्मी, मैं अभी तैयार होके आया हूँ।
ఇవైతే ఫ్రై అయిపోయాయి,
हाँ,
దీంట్లోకి వేసేస్తామండి.
करना पड़ेगा।
ఇప్పుడు మనము కొబ్బరి వచ్చేసి కొంచెం ఫ్రై చేసుకున్నామండి. ఫ్రిడ్జ్లో పెట్టింటి నేను మధ్యాహ్నం చిన్న రొట్టెలో దంచి
टी शर्ट तुझे बहुत सूट करेंगे।
ఇది కొంచెం ఫ్రై చేసుకున్నాము.
क्या चीकू मिल्कशेक आज मेरे पर इतना मेहरबान क्यों हो रहा है? हाँ हाँ जाओ, जल्दी ट्राई करो टीनू पे।
కొబ్బరి వేయించేటప్పుడు మంట అయితే కూడా తగ్గించుకోండి, లేకుంటే మాడిపోతుంది, స్మెల్ వస్తుంది అనమాట లడ్డు.
डबल
అంతేనండి, స్టవ్ ఆఫ్ చేస్తాము.
हाँ वही, मैं अब लास्ट हूँ, उससे पहले तेरा ग्लास खत्म होना चाहिए।
ఇప్పుడు ఇది వచ్చేసి ప్లేట్లోకి వేసేసుకున్నాము.
एक डबल चोकोबार हेज़लनट ग्लास देना।
ఇంకా మనము బెల్లం పాకం పట్టేసుకున్నామండి. బెల్లం అయితే వేసానండి. ఈ బెల్లం కరిగిపోతే చాలండి, పాకం ఏం అవసరం లేదు. కొబ్బరి అయితే మిక్సీకి వేసేస్తున్నామండి.
खाता ही रहूंगा। देखा देखा,
బాగుంది, ఇలా దంచాను అనమాట. ఇంకా మెత్తగా మిక్సీకి వేసుకున్నాం.
ठीक है,
అన్నీ మిక్సీకి వేసేసానండి. పల్లీలు, నువ్వులు, కొబ్బరి అండి,
बाय बच्चों,
అన్నీ మెత్తగా మొత్తం అన్నీ ఇలా కలిపేసుకున్నాము.
बाल बाल बचे।
నేను వచ్చి నెలకి ఒక టూ టైమ్స్ అన్నా చేస్తానండి లడ్డు అయితే కన్నా.
अब तो इंतजार है सिर्फ एक चीज का, चीजी नाचोस विद और मुझे वही चॉकलेट कुकीज का। चीकू बंटी, मेरी मूवी का टाइम हो रहा है, मैं निकलती हूँ।
ఇప్పుడు మనము బెల్లం పాకం పట్టేసుకున్నాం కదా, వీటిలోకి వేసేసుకున్నాము.
मम्मी।
బాదం, జీడిపప్పు ఇవన్నీ ఏమి వేయనండి.
ना बुआ जी, अब आएगा असली मजा। लखनऊ एक्सप्रेस के नाम से
అయితే ఇలాగైతే ఫిల్టర్ చేసుకోవాలండి.
वो तो अभी भी
ఏమన్నా ఉంటే తింటే వచ్చేస్తాయి, లేకుంటే తింటే కూడా పంటి కింద కసక్ కసక్ అంటుంది అనమాట.
झूठी, मेरी मूवी
ఇప్పుడు తింటే వేసేస్తాము.
अरे ये क्या, मूवी टिकट है।
కొంచెం కొంచెం పోసుకోండి, అంతా ఒకేసారి పోసుకున్నారంటే కష్టం అన్నమాట.
मूवी होगी। बुआ जी आप अंदर चलिए ना। अरे पुरानी शरानी
ఒకవేళ కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే కూడా పాకం సరిపోకుంటే పాలు పోయండి, కాంచి చల్లగా అయిన తర్వాత పాలు వేసి ఉండలు చుట్టుకోండి.
होने वाला है। मैं ये पिक्चर देखने चली जाती हूँ, बढ़िया टाइम पास।
నాకైతే కూడా సరిపోతుంది, ఎందుకంటే నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను అన్నమాట.
बुआ जी मूवी की टिकट
నెలకు టూ టైమ్స్ కాదు, త్రీ టైమ్స్ కూడా చేస్తూ ఉంటాను.
चॉकलेट कुकीज खाने का
నువ్వులు మంచిది కదండి, నువ్వులతో పచ్చడి చేస్తాను. తర్వాత గుత్తొక్క గుత్తొంకాయ చేస్తాం కదా, వాటిలో కూడా వేస్తాను అనమాట నేను.
చూడండి, ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టుకోండి. చూడండి, నాకైతే కన్నా సరిపోయింది. మొత్తం అంతా కలిపేసి కుంట చుట్టేస్తాము. లడ్డుండలన్నీ చుట్టేసానండి.
कोई ठिकाने पर ना होने वाली हूँ। मैं उस बहती हवा को पकड़ती हूँ। ठीक है मम्मी, मैं यहाँ संभालता हूँ।
సూపర్ ఉన్నాయండి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చూసి ఒక లైక్ చేయండి.